నేటి ఆత్మీయ మన్నా. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందానండి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 26, 27 వచనములు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. జ్ఞానము మంచితనము కలిగిన ఒక రాజు తన దేశ ప్రజలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తన రాజ్యంలోని ప్రజలకు కావలసిన బాగోగులు తెలుసుకోవడమే కాకుండా తానే తన ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారోనని కూలివానిగా, భిక్షగానిగా మారువేషం వేసుకుని తన ప్రజల యొక్క కష్టములను స్వయంగా చూస్తూ పేదవారి ఇళ్లను దర్శించేవాడు. అయితే ఆయన రాజని ఆ రాజ్య ప్రజలు ఏమాత్రం గుర్తించకుండా జాగ్రత్త పడుతుండేవాడు. ఇలా ఉండగా ఓ రోజు మారువేషంలో సంచరిస్తున్న రాజుకు ఎంతో దీనస్థితిలో ఉండి కూలి పని చేసుకుంటున్న ఒక వ్యక్తి కనబడ్డాడు. వెంటనే రాజు అతని వద్దకు వచ్చి ఒంటరితనంతో కృంగిపోతున్న అతనికి మంచి మాటలతో ఓదార్పునివ్వడమే కాకుండా ఆ పేదవాడు తినే ఆహారమును భుజించి అతనితో పాటే నేల మీద పడుకుని కొన్ని రోజులు అతనితో గడిపి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత రాజు మరలా ఆ పేదవాని దగ్గరకు వచ్చాడు. తన అసలు స్వరూపాన్ని బయటపెట్టగా ఆ పేదవాడు అతన్ని గుర్తుపట్టి వణుకుతుండగా రాజు చిరునవ్వుతో, నీకేది కావాలో అది కోరుకో అన్నాడు. అందుకు ఆ ముసలి పేదవాడు, రాజా, నీవు నీ సింహాసనమును మహిమను విడిచిపెట్టి చీకటిలో మగ్గుతున్న ఈ పేదను దర్శించి నాతో పాటు గంజి తాగావు, నేల మీద పడుకున్నావు, నా కష్టాన్ని పంచుకున్నావు, నాకెంతో ఆదరణనిచ్చావు, ఎన్నో విలువైన బహుమతులు ఇతరులకు ఇచ్చావేమో కానీ నాకు మాత్రం నిన్ను నీవే బహుమతిగా ఇచ్చుకున్నావని చెప్పి కన్నీళ్లతో ఆ రాజు చేతులు పట్టుకున్నాడు ఆ పేదవాడు. ఎంతటి గొప్ప రాజు కదా! కానీ ఒక పేదవాని గుడిసెకొచ్చి అతనితో పాటు కలిసి జీవించటం అనేది అందరూ చేయగలిగే పని కాదు. సామాన్యులు కూడా ఆ విధంగా చేయలేరు. కానీ రాజు తన రాజరికాన్ని విడిచిపెట్టి పేదవాడితో ఒక సామాన్యుడిగా తాను కూడా పేదరికాన్ని అనుభవిస్తూ అతనితో కలిసి తానును ఒక దాసునిగానే కలిసి జీవించగలిగాడు. ఆ విధముగా తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి అంతటి గొప్ప మహారాజుగా ప్రజలను పరిపాలిస్తున్నాడు. తన దేశంలో కష్టసుఖాలను తెలుసుకుంటూ చక్కటి పరిపాలన అందించగలుగుతున్నాడు. మరి అదే విధముగా ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు దారి పక్కన పడున్న అతని దగ్గరకు వచ్చి అతన్ని చూచి అతని మీద జాలితో దగ్గరికి వెళ్ళి నూనె రాసి ద్రాక్షరసం పోసి అతని గాయాలను కట్టి తన వాహనం మీద ఎక్కించుకుని ఒక పూటకోళ్ళ వాని ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇతన్ని ఇక్కడుంచి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి 2 దీనారాలను అతనికి ఇవ్వడం జరిగింది. మరలా ఇంకేదైనా అవసరమైతే నీవు ఖర్చు పెట్టు, నేను తిరిగి వచ్చేటప్పుడు అది నీకు ఇస్తానని చెప్పి చెప్పాడు. ఇది పరిచర్య, పరిచారకుడి యొక్క లక్షణం. ఆ దారిని ఎందరో వెడుతున్నారు, కానీ ఎవ్వరూ కూడా ఆ పడిపోయిన వానిని పట్టించుకోలేదు. ఈ సమరయుడు మాత్రం తనకు చేతనైన సహాయాన్ని చేశాడు. ఆ విధంగా అతని యొక్క ప్రాణాలను కాపాడాడు. మనం అధికారులమనో లేకపోతే నాయకులమనో లేదా మనం కలిగి ఉన్న దానిని బట్టి మనల్ని మనం గనపరుచుకుంటే అది ఎంత మాత్రము కూడా సరైన విధానము కానే కాదు.
మనల్ని మనం తగ్గించుకొనగలిగితేనే ప్రభునామంలో మనం హెచ్చించబడతాము, ఆశీర్వదించబడతాము. ప్రభువే తనను తాను తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు రాజులకు రాజయ్యుండి, దేవుడయ్యుండి దాసుని స్వరూపమును దాల్చి మనం పడి ఉన్న చోటికి వచ్చి తనను తాను బహుమతిగా మనకిచ్చుకున్నాడు. మరి ఆ యేసుకు మనం ఏమి ఇవ్వాలి? మనల్ని మనం తగ్గించుకునేటి వారముగా, మనకు చేతనైన సహాయం ఇతరులకు చేసేటి వారముగా, మన పొరుగు వారిని ప్రేమించేటి వారముగా మనం ఉండాలి. మేలు చేయుట యందు విసుగకూడదు. ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలి. ఒకప్పుడు సౌలు హింసకుడు, దూషకుడు. కానీ పౌలుగా మారిన తర్వాత దేవుని Paricharakudu-dasuduగా నిలిచాడు. అనేక పత్రికలు రాశాడు, మనందరికీ తెలుసు. ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 19వ వచనం కనుక చూసుకున్నట్లయితే, నేను అందరి విషయము స్వతంత్రునై ఉన్నను, ఎక్కువ మందిని సంపాదించుకున్నటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని. ఎంత గొప్ప ధన్యతో కదా! తనను తానే దాసునిగా సమర్పించుకున్నాడు. తాను చేసి ముగించిన పనిని బట్టి సంతోషించాడు. నాకు అప్పగింపబడిన పనిని నేను పూర్తి చేశాను అన్నాడు. నా పరుగు కడముట్టిస్తున్నాను అన్నాడు. తన ప్రాణాలను కూడా లక్ష్య పెట్టకుండా నేను బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమే అని సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. అందును బట్టి ఈనాటికి కూడా ఆయన చేత వ్రాయబడిన ఆ యొక్క పత్రికలను అనుసరిస్తూ జీవించడి వారంగా ఉంటున్నాము. ప్రభు కూడా చెప్పదలుచుకున్నది అదే. జెబెదయి కుమారుల తల్లి వచ్చి తన కుమారులను తన యొక్క సింహాసనమునకు చెరొక ప్రక్క కూర్చోపెట్టుకోమని అడిగినప్పుడు ప్రభు అదే చెప్పాడు. ఎవరైతే వారిని వారు తగ్గించుకోగలుగుతారో వారే తన యందు నిలవగలుగుతారు. మరి అదే విధముగా మనల్ని మనం తగ్గించుకునే వారముగా, దీనులముగా నిలిచి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయనచే మేలు పొందుకుని లోకానుసారముగా మరణించినను నిత్య జీవము కలిగి నిలిచెడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.